హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ యాంకర్ వెంకటేష్. లడ్డూ విషయాన్ని తెర మీద పైకి తెచ్చి సైలెంట్గా వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజేషన్ చేస్తున్నారు. ఇది కొన్ని లక్షల భారీ స్కామ్ అంటూ కేఏ పాల్ గారు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందరూ చెప్పడం జరుగుతుంది. దానికి తోడుగానే వాళ్ళు వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజేషన్ చేయడం ముమ్మరం చేస్తున్నారు. అసలు vizag steel plant యొక్క పరిస్థితి ఏంటి అనేది మీకు ప్రజాశక్తి పేపర్లో వాళ్ళు క్లియర్గా ఇచ్చారు. దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసి నేను చెప్తాను చూడండి. 4000 మంది కాంట్రాక్ట్ కార్మికులపై వేటు, గేట్ పాస్లు వెనక్కి తీసుకోవాలని ఉక్కు యాజమాన్యం ఆదేశం. 30న భారీ పాదయాత్రకు పిలుపు, అంటే అక్టోబర్ 30 తారీఖు ఇవ్వాలి. కార్మికుల పిలుపు. ప్రజాశక్తి గ్రేటర్ విశాఖ బ్యూరో నుంచి వచ్చింది, విశాఖ కలెక్టరేట్. స్టీల్ కార్మికులు భయపడినంత పని ఉక్కు యాజమాన్యం చేసింది. 4000 మంది కాంట్రాక్ట్ కార్మికులకు గేట్ పాస్లు వెనక్కి తీసుకోవాలంటూ హెచ్ఓడీలకు శుక్రవారమే ఆదేశం జారీ చేయడం జరిగింది. దీంతో కాంట్రాక్ట్ కార్మికులు అందరూ నిర్ఘాంతపోతున్నారు. ఇది తొలగింపు చర్య అంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కేంద్రం ఆదేశాల ప్రకారం ఒక క్రమ పద్ధతిలో కార్మికులను తగ్గింపు ప్రక్రియను steel plant వేగవంతం చేస్తుంది. ఓ పక్క ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు యాదవ్, విశాఖ ఎంపీ శ్రీ భరత్ ప్రైవేటీకరణ జరగదని చెబుతున్నా దానికి భిన్నంగా కేంద్ర ప్రభుత్వ చర్యలున్నాయని చెప్పేసి చెప్తున్నారు. జనరల్ షిఫ్ట్లో ఉండే ఇంజనీరింగ్ ఇన్ఛార్జీలు అందరితోనూ యాజమాన్యం సమావేశం నిర్వహించింది. 30% కాంట్రాక్ట్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తక్షణం ఇప్పటికిప్పుడే విధుల నుంచి వెనక్కి పంపించాలని చెప్పేసి ఆదేశించింది. వారి గేట్ పాస్లను వెనక్కి తీసుకోవాలని ప్లాంట్లోని వివిధ విభాగాల్లో కాంట్రాక్టర్లకు, సూపర్వైజర్లకు హుకుం జారీ చేసింది. ఢిల్లీ నుంచి వచ్చిన ఆదేశాల ప్రకారం తక్షణమే ఈ నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. ఈ నేపథ్యంలో కాంట్రాక్ట్ కార్మికులంతా గేట్ పాస్లను ఇవ్వకూడదని నిర్ణయించుకున్నట్లు తెలుస్తుంది. Steel plant contract workers CITU నాయకులు శ్రీనివాసరావు శుక్రవారం తెలపడం జరిగింది. ఇప్పటికే బ్లాస్ట్ ఫర్నెస్ మూడింటిలో రెండింటిని మూసేసి ఉత్పత్తిని రోజుకు 4000 టన్నులకు యాజమాన్యం దిగజార్చింది. ఛత్తీస్గఢ్లోని నాగర్నూర్ ప్లాంట్కు 500 మందిని పంపేనట్లు ఏర్పాట్లు జరుగుతున్నట్లు వేగవంతం చేస్తున్నట్లు తెలుపుతున్నారు. కార్మికులపై వేటు పడిందని చెప్పేసి స్పష్టంగా రాయడం జరిగింది ప్రజాశక్తి పేపర్లో. ఇక్కడ ఇంకో విషయం కూడా చూడండి, మెడికల్ చెకప్ పేరు మీద తొలగింపు చేస్తున్నారంట. మెడికల్ చెకప్ ఎవరైతే ఫిట్నెస్గా లేరో, ఎవరైతే అన్ఫిట్గా ఉన్నారో వాళ్ళందరినీ కూడా తొలగింపు చర్యలు జరుగుతున్నాయంటూ ప్రజాశక్తి పేపర్లో రాయడం జరిగింది. మరోవైపు 50 ఏళ్లు దాటిన కాంట్రాక్ట్ కార్మికులందరికీ కూడా మెడికల్ చెకప్లు చేసి వాళ్ళు అన్ఫిట్ అని చెప్పేసి ఒక సర్టిఫికేట్ ఇచ్చి తొలగింపు చర్యలకు యాజమాన్యం పాల్పడుతుంది, ఆలోచిస్తుందని చెప్పేసి steel plant ఎవరైతే వర్కర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా, ఎవరైతే ఎంప్లాయీస్ వర్కర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. steel plant భవిష్యత్తులో యావత్ కార్మిక వర్గం, ఆ ప్రాంత ప్రజలు ఆందోళనతో ఉన్న సమయంలో పెద్ద ఎత్తున తొలగింపునకు యాజమాన్యం ఉత్తర్వులు ఇవ్వడం పట్ల కాంట్రాక్టు రెగ్యులర్ కార్మికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఒక పక్క ఒక్క కాంట్రాక్ట్ ఉద్యోగుడిని, ఒక కాంట్రాక్ట్ కార్మికుడిని తొలగించిన ఊరుకునే ప్రసక్తే లేదని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఒక మాట మీదకి వచ్చి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నారు. ఈ నెల 30న ప్లాంట్ నుంచి గాజువాక వరకు భారీ పాదయాత్రకు స్టీల్ కార్మిక వర్గం పిలుపునిచ్చింది. నేడు నిరసనకు సిఐటియు పిలుపు. సిఐటియు వాళ్ళు కూడా వైజాగ్ స్టీల్ ప్లాంట్ నుంచి సంబంధించి నిరసన తెలపడానికి వాళ్ళు కూడా పిలుపునివ్వడం జరిగింది. వైజాగ్ స్టీల్ ప్లాంట్లో 4000 మంది కాంట్రాక్ట్ కార్మికులను తొలగించి యాజమాన్యం ఏకపక్షంగా నిర్ణయించడాన్ని దారుణమని, కేంద్ర బీజేపీ ప్రభుత్వం చేసిన ఈ నిర్ణయాన్ని తక్షణమే ఉపసంహరించుకోవాలని సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ నరసింహరావు డిమాండ్ చేశారు. 2 రోజుల నుంచి స్టీల్ జాయింట్ సెక్రటరీ స్వయంగా హెడ్ ఆఫ్ the department అన్ని శాఖలను బలవంతంగా లిస్టులను తయారు చేయించి కాంట్రాక్టులపై ఒత్తిడి తెచ్చి శనివారం ఉదయం నుంచి సెక్యూరిటీ పాస్లు రద్దు చేసి లోపలికి రాకుండా అడ్డుకోవాలని నిర్ణయించుకున్నట్లు పేర్కొన్నారు. దీన్ని అధికారులు కాంట్రాక్ట్ వ్యతిరేకించారని, పనులు ఆగిపోతాయని చెప్పారని, అయినా మేనేజ్మెంట్ వినలేదని తెలిపారు. పనులు ఆగిపోయినా పర్వాలేదని 4000 మందిని ఆపాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిందని జాయింట్ సెక్రటరీ వెల్లడించినట్లు నరసింహరావు గారు పేర్కొన్నారు. ఎప్పటికైనా యాజమాన్యం ఇటువంటి తప్పుడు పనులు విరమర్చుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. స్టీల్ ప్లాంట్ చరిత్రలోనే ఇంతమందిని ఒకేసారి ఆపడం అతి దుర్మార్గ చర్యని, తొలగింపు విషయాన్ని పక్కదారి పట్టించేందుకు సెయిల్లో ఆర్ఐఎన్ఎల్ను విలీనం చేస్తున్నట్లు తప్పుడు ప్రచారం చేశారని పేర్కొన్నారు. సెయిల్లో విలీనం చేసేందుకు ఎటువంటి చర్యలు చేపట్టలేదని చెప్పేసి కూడా తెలపడం జరిగింది. నరసింహరావు గారు తెలపడం జరిగింది అనమాట. ఒక పక్క అప్పుడు ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు, ఎంపీ శ్రీ భరత్ గారు, నారా లోకేష్ గారు, ఇంతమంది కూడా అక్కడ పల్లా శ్రీనివాసరావు గారు, గాజువాక లోకల్ ఎంపీ ఎమ్మెల్యే, ఆయన కూడా ఎటువంటి ప్రైవేటైజేషన్ చేయడం లేదని చెప్తూనే 4000 మంది కాంట్రాక్ట్ ఉద్యోగుల మీద వేటు వేయడం జరిగింది. 4000 మంది వేటు. అప్పుడు ఎలక్షన్స్ ముందు జగన్మోహన్ రెడ్డి మీరు కనుక ఎన్డీఏకి ఓటేస్తే ఇంకా వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజేషన్ చేయడం ఎవ్వరూ ఆపలేరని చెప్పేసి ఆయన అప్పుడు స్పష్టంగా చెప్పడం జరిగింది మనకి. ఆయన అన్నట్టుగానే ఇప్పుడు గాజువాక అదే వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ఎవ్వరు కూడా ప్రైవేటైజేషన్ చేయడం ఆపలేకపోతున్నారు. చూడండి, అంటే ఇక్కడ ప్రైవేటైజేషన్ జరుగుతుందంటే 4000 మంది కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని తక్షణమే విధులను తొలగించడం స్టార్ట్ చేశారు. అలాగే ఎవరైతే 50+ ఇయర్స్ ఉన్నారో వాళ్ళకి కూడా అన్ఫిట్ అని చెప్పేసి సర్టిఫికేట్ చూపించి వాళ్ళని కూడా తీసేయడం జరుగుతుంది. ఇక భవిష్యత్తులో కూడా వైజాగ్ స్టీల్ ప్లాంట్లో ప్రైవేటైజేషన్కి వెళ్ళిపోతుంది అని చెప్పేసి స్పష్టంగా కనిపిస్తుంది అని చెప్పేసి ప్రజాశక్తి పేపర్లో అయితే మనకి క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇంకొక విషయం క్లియర్గా చెప్పాల్సింది ఏంటంటే, బేసిక్గా ఎవరైతే కేఏ పాల్ గారు లేకపోతే వైఎస్ఆర్సీపీ నాయకులు వీళ్ళందరూ కూడా చెప్తున్నారో అసలు vizag steel plant ఎవరికీ అక్కర్లేదు, దాని కింద ఉన్న ల్యాండ్ కావాలి, ఆ ల్యాండ్ విలువే 15 లక్షల కోట్లు పైనే ఉంటుందని చెప్పేసి అందరూ కూడా మాట్లాడుకోవడం జరుగుతుంది, పెద్ద ఎత్తున జరుగుతుంది. ఇది ఎలక్షన్స్ ముందే భారీ ఒక స్కెచ్ చేసుకొని వీళ్ళందరూ కూడా మాట్లాడుకొని ఇలా పంచుకోవడానికి చేశారని చెప్పేసి వైఎస్ఆర్సీపీ నాయకులు లేకపోతే మన కేఏ పాల్ గారు ఇంకా సిపిఐ సిపిఎం లాంటి వాళ్ళు కూడా చాలామంది కూడా విమర్శలు చేయడం జరుగుతుందన్నమాట. ఓకే, ఇది vizag steel plant యొక్క story. Thank you for watching.